Okay, good afternoon. ఈరోజు 20వ తారీఖు శుక్రవారము, డిసెంబర్ నెల 2024. ఈరోజు చాలా మంచి Health టాపిక్, రోజు అవసరమయ్యే Health టాపిక్. సో మీ ఫ్రెండ్స్ అందరికీ ఫార్వర్డ్ చేయండి, మీరు సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇప్పుడు చాలా మంచి Health టాపిక్ చెప్తున్నా, రోజు అవసరమయ్యేది. నేను మీ Prof ( Dr) I B Raju. Okay, నా చిన్నప్పుడు మా మదర్ చెప్పేది, సన్నీళ్ళతో స్నానం చేయి, నీకు ఆరోగ్యానికి మంచిది అని. నేను సన్నీళ్ళతో స్నానం చేసేటోడిని. మునులు ఋషులు చన్నీళ్ళతో స్నానం చేసేటోళ్ళు. ఎస్, నదుల్లో కూడా చన్నీళ్ళే ఉంటాయి కదా. కానీ అప్పుడు రోజులు వేరు, ఇప్పుడు రోజులు వేరు. ఓకే, అప్పుడు సైన్స్ తక్కువ, ఇప్పుడు సైన్స్ ఎక్కువ. అప్పుడు అవైలబిలిటీ తక్కువ, ఇప్పుడు అవైలబిలిటీ ఎక్కువ. అప్పట్లో మనకు వాటర్ ట్యాంక్స్, ట్యాప్లు ఉండేవి కాదు కదా. చాలా ఇళ్లల్లో 50 సంవత్సరాల క్రితమే ఉండేవి కాదు. సో వందలేళ్ల క్రితం ఎక్కడి నుంచి వచ్చినాయి స్నానాలంతా? చెరువులో చేసేటోళ్ళు మా ఫాదర్. ఎస్, అంతకంటే వాళ్ళ ఫాదర్ నదుల్లో చేసేటోళ్ళు, చెరువుల్లో చేసేటోళ్ళు. ఎస్, కానీ ఇప్పుడు సైన్స్ డెవలప్ అయింది, ఇంట్లోనే ఉంటాయి. సో ఇప్పుడు కూడా కొంతమందికి చన్నీళ్ళు స్నానం చేస్తారు, కొంతమంది వేడి నీళ్ళు స్నానం చేస్తారు. ఏది మంచిది? నేను డాక్టర్ని కాబట్టి ఓన్లీ Health పాయింట్సే చెప్తాను. ఓకే, Health పాయింట్సే చెప్తాం. అట్ the end discuss చేద్దాం ఏది మంచిది అని. Okay, first point is sleep. నిద్ర ఏది బాగా పడుతుంది, ఏ స్నానం చేస్తే ఈవినింగ్ నిద్ర బాగా పడుతుంది నైట్లా? చాలా రీసెర్చ్ చేశారు. కనుక్కున్నది ఏంటంటే, గోరువెచ్చని నీళ్ళు కానీ వేడి నీళ్ళు కానీ స్నానం చేస్తే నిద్ర బాగా పడుతుందంట, మధ్యలో డిస్టర్బెన్స్ రావంట. ఇది రీసెర్చ్ ఫైండింగ్. ఓకే, మనం రీసెర్చ్ని ఒప్పుకోవాలా? సన్నీళ్ళతో స్నానం చేస్తే ఈవినింగ్ రాత్రి సరిగా నిద్ర పట్టదు, డిస్టర్బెన్స్ వస్తుందంట, మధ్యలో లెగుస్తారట. రెండో పాయింట్ స్కిన్ Health. స్కిన్కి ఏది మంచిది? ఓకే, వేడి నీళ్ళు చాలా మంచిదంట స్కిన్కి. ఎందుకు? సైన్స్ ఏంటి? మన స్కిన్స్లో కొన్ని పోర్స్ ఉంటాయి, పోర్స్, హోల్స్. ఓకే, రోజంతా పనిచేయటం వల్ల కానీ, ఓకే, మనకి పోర్స్కి బ్లాక్స్ వస్తాయి, స్కిన్లో బ్లాక్స్. ఓకే, ఆ డక్ట్స్కి బ్లాక్స్ వస్తాయి డస్ట్ వలన కానీ బ్యాక్టీరియా వల్ల కానీ. సో వేడి నీళ్ళ వల్ల స్నానం చేయటం వల్ల ఏమవుతుందంటే ఈ బ్లాక్స్ పోతాయి. Point number 1.
Point number 2, excess oil ఉంటే స్కిన్లో ఆ ఎక్సెస్ ఆయిల్ కూడా పోతుంది. ఓకే. 3, బ్యాక్టీరియా తప్పకుండా కూర్చుంటుందంట ఈ పోర్స్లో, because మీరు బయటకు వెళ్తారు, ఓకే, బయటకు ఎక్స్పోజ్ అవుతారు, అట్మాస్ఫియర్లో కూడా బ్యాక్టీరియా ఉంటాయి, ఇవన్నీ పోతాయి. సో ఏది మంచిదండి స్కిన్కి? వేడి నీళ్ళు మంచిది. Point number 2. Point number 3 చాలా ఇంపార్టెంట్, నేసల్ బ్లాక్స్ వస్తాయి మీకు చూడండి చలికాలంలో. ఏంటి, బాగా చన్నీళ్ళతో స్నానం చేస్తేనేంటి మీకు నేసల్ బ్లాక్స్ వస్తాయి. వేడి నీళ్లతో స్నానం చేసేటోళ్ళకి నేసల్ బ్లాక్స్ రావు. సో నోస్కి మంచిది వేడి నీళ్ళ స్నానం. ఓకే. నాలుగో పాయింట్, బ్లడ్ ప్రెషర్. చాలామందికి మీకు తెలుసు ఈ రోజుల్లో బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉంది. బ్లడ్ ప్రెషర్ ఎక్కువ ఉండటం వల్ల హార్ట్ అటాక్స్ వస్తాయి, బ్లడ్ ప్రెషర్స్ ఎక్కువ వల్ల స్ట్రోక్స్ వస్తాయి. ఓకే. సో వేడి నీళ్ళ స్నానం చేయటం వలన టెంపరీగా అయినా సరే మీకు బీపీ తగ్గుతుంది. సో బీపీ ఉన్న వాళ్ళకు కూడా వేడి నీళ్ళ స్నానం మంచిది. ఐదో పాయింట్, మజిల్ టెన్షన్. మజిల్ రోజంతా పనిచేసేటప్పుడు మజిల్ టెన్షన్లో ఉంటుంది. సో ఏ మజిల్కి రిలాక్సేషన్ కావాలా? వేడి నీళ్ళతో స్నానం చేస్తే రిలాక్సేషన్ వస్తుంది. Okay. Next, inflammation. Muscle contract అవటం వలన కానీ, బాగా ఎక్కువసేపు పనిచేసినప్పుడు కానీ మజిల్కి ఎక్కువ స్ట్రెయిన్ అవటం వలన కొంచెమన్నా ఇన్ఫ్లమేషన్ వస్తుంది. ఈ వేడి నీళ్ళ స్నానం చేయటం వలన ఇన్ఫ్లమేషన్ పోతుంది. మీరు చూసారా ఎక్కడైనా సరే నర్సెస్ కానీ మీకు ఎక్కడన్నా నొప్పి ఉందంటే హాట్ ఫర్మెంటేషన్ ఇస్తారు, గుర్తుందా? ఎందుకంటే ఇన్ఫ్లమేషన్ తగ్గటానికి. అర్థం చేసుకోండి. సో చాలా important point is muscle tension. Next, relaxation. Relaxation కూడా చాలా మంచిది. హ్యాపీనెస్ వస్తుంది అంట, టెన్షన్ రిలీవ్ అవుతుందంట, కొంచెం పెయిన్ రిలీఫ్ అవుతుందంట. ఎండాల్ఫిన్స్ అనే హార్మోన్ ఉంటుంది మనిషిలో. ఎక్కడి నుంచి ప్రొడ్యూస్ అవుతాయి endorphins? Pituitary gland, hypothalamus gland నుంచి ఏం ప్రొడ్యూస్ అవుతాయి? ఎండాల్ఫిన్స్. దీన్ని హ్యాపీనెస్ హార్మోన్ అని అంటా నేను. Happiness hormone. Sex చేసుకుంటాం కదా, సెక్స్ చేసినప్పుడు ఎండాల్ఫిన్స్ ఎక్కువ రిలీజ్ అవుతుంది. మీకు ఇష్టమైన భోజనం తిన్నారనుకోండి, సపోజ్ కొంతమందికి నాన్ వెజిటేరియన్ అంటే ఇష్టం, చికెన్ ఫ్రై అంటే ఇష్టం అనుకోండి, మీరు చికెన్ ఫ్రై బాగా తయారు చేశారనుకోండి, తిన్నప్పుడు కొంచెం హ్యాపీనెస్ వస్తుంది. ఎందుకు హ్యాపీనెస్ వస్తుందంటే పిట్యూటరీ గ్లాండ్ నుంచి, హైపోథెలామస్ నుంచి ఎండాల్ఫిన్స్ రిలీజ్ అవుతాయి బాడీలోని.
అర్థమవుతుందంటే మీరు సంతోషంగా ఉన్నారంటే కారణము ఎండార్ఫిన్స్. అర్థమైందండి? నేను సంతోషం, సపోజ్ మీకు మార్కులు ఎక్కువ వచ్చినాయి ఎగ్జామ్స్లో, okay, you will be so happy. Why that happiness? Immediately pituitary gland, hypothalamus gland దీన్ని ఎండార్ఫిన్స్ని రిలీజ్ చేస్తుంది. అలాగే వేడి నీళ్ళతో స్నానం చేస్తే ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయని సైన్స్ ప్రూవ్ చేస్తుంది. సెక్స్లో ఎక్కువ ఎండార్ఫిన్స్ రిలీజ్ కావచ్చు, మీకు డిస్టింక్షన్ మార్క్స్ వస్తే ఎక్కువ ఎంజాయ్మెంట్ కావచ్చు, మీకు లాటరీ టికెట్ తగిలితే ఎక్కువ ఎంజాయ్మెంట్ కావచ్చు. కానీ వేడి నీళ్ళతో స్నానం చేసినా కొంచెమన్నా సరే ఎండార్ఫిన్స్ రిలీజ్ అవుతాయని రీసెర్చ్ ఫైండింగ్. అర్థమైందండి? హ్యాపీనెస్, కంటెంట్మెంట్, సంతోషం, డిప్రెషన్ ఉండదు. డిప్రెషన్ ఉంటుంది కదా, టెన్షన్స్ ఉండవు, హ్యాపీనెస్ టెంపరీ అయినా సరే కొంచెం హ్యాపీనెస్ వస్తుంది వేడి నీళ్ళతో చేస్తే. Next point, pain relief. మీరు పొద్దునంతా పనిచేస్తారండి, సాయంకాలానికి జాయింట్ పెయిన్స్ వస్తాయి. వస్తాయా రావా? వస్తాయి. స్టిఫ్ జాయింట్స్ ఉంటాయి, అట్లీస్ట్ మిడిల్ ఏజ్లో. ఓకే, ఓల్డ్ ఏజ్లో ఏంటి, మిడిల్ ఏజ్లో ఏంటి, స్టిఫ్నెస్ వస్తుంది. దీనికి పెయిన్ రిలీఫ్ వస్తుంది. అందుకనే జాయింట్ పెయిన్స్ ఉన్నప్పుడు కొంతమంది హాట్ ఫర్మెంటేషన్ ఇమ్మంటారు. నేను అంటాను స్నానం చేస్తే కూడా కొంచెమన్నా రిలీఫ్ వస్తుంది జాయింట్ పెయిన్స్కి. సో అన్నీ మంచియే వేడి నీళ్ళతో స్నానం చేస్తే, అన్నీ మంచి. కానీ ఒకే ఒక చిన్న చెడ్డ ఉంది. అది మీరు, నేను స్నానం గురించి చెప్పాను, టబ్లో కొంతకాలం కొంతసేపు ఉన్నా మంచిదే, హెల్త్కి చాలా మంచిది. కానీ ఎక్కువ వేడి నీళ్ళతోటి ఎక్కువసేపు టబ్లో ఉంటే ఒక చెడ్డ ఒకటైతే ఒకటే ఉంది చెడ్డ. అది చెడ్డ ఏంటంటే డ్రై స్కిన్ వస్తుంది, హెయిర్ పాడవుతుంది. బాగా ఎక్కువ వేడి నీళ్ళతోటి ఎక్కువసేపు ములిగి ఉంటే, టబ్లో ఉంటుంది కదా, ఒక అర్ధగంట టబ్లో ఉంటే ప్రమాదము, మంచిది కాదు స్కిన్కి. ఒక 10 నిమిషాలు, ఒక 15 నిమిషాలు టబ్లో ఉన్నా వేడి నీళ్ళైనా మంచిదే. అర్ధగంట గంట కూర్చోద్దంట టబ్లో. సో వేడి నీళ్ళు లాస్ట్ సమ్మరీకి వచ్చేటప్పటికి వేడి నీళ్ళు వర్సెస్ చన్నీళ్ళు, రెండు పూట్ల కూడా వేడి నీళ్ళు స్నానం చేస్తే చాలా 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 హెల్త్కి మంచిది.
అలా అని చెప్పి మీరు పుష్కరాలకి, ఒక శుభకార్యాలకి నేను చన్నీళ్ళతో స్నానం చేయొద్దని అంటలే. ఏదైనా అకేషన్ ఉన్నప్పుడు చేయండి, కానీ రెగ్యులర్గా ఇంట్లో మీరు 2 times hot water bath చేస్తే చాలా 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 మంచిది. నేను చెప్పేది సైన్స్. ఓకే, హెల్తీగా ఉందాం. అందుకనే స్కిన్ కూడా మంచిది, యంగ్ లుక్స్ వస్తాయి వేడి నీళ్ళతో స్నానం చేస్తే. సో అర్థమైంది కదండి, ఆరోగ్యంగా ఉందాం, చాలా ఆరోగ్యంగా, అన్ని సిస్టమ్స్ బాగుండాలా. చూడండి, నాది 60+ ఇయర్స్, 100 కిలోలు బరువెత్తుతా, జిమ్ చేస్తా, పరిగెడతా. అన్నిటికీ కారణము నేను కొన్ని ప్రిన్సిపల్స్ ఉన్నాయి. ఏమి తినాలో నాకు తెలుసు, ఎలా ఎక్సర్సైజ్ చేయాలో తెలుసు, వేడి నీళ్ళు స్నానం చేయాలా చన్నీళ్ళు స్నానం చేయాలో తెలుసు, అన్ని విషయాల్లో తెలుసు. కాబట్టి మీకు సైన్స్ చెప్తున్నా. సో నా సబ్స్క్రైబర్స్, నాకు తెలుసున్నోళ్ళు, నా ఆడియన్స్, నేను ఎంత హెల్తీగా ఉన్నానో నాకంటే ఇంకా హెల్తీగా ఉండాలని నేను మనసారా కోరుకుంటున్నా. అందరూ ఆరోగ్యంగా ఉందాం, ఎవరికి జబ్బు వద్దు, మనకి ఆరోగ్యం వద్దు. Have a good day. Hi.